Hi, నమస్తే, నేను మీ పవన్. నిన్న ఎందుకో చాలామంది చూశారు కానీ లైక్స్ హైప్ కొట్టడం అలాగే షేర్ చేయటం మానేశారని అనిపించింది. మిగతా వాళ్ళందరిలాగా మన ఛానల్ వ్యూవర్స్కి నేను రెగ్యులర్గా చెప్పక్కర్లేదు, రెగ్యులర్గా ఫాలో అవుతారు, రెగ్యులర్గా వాళ్ళని పదే పదే హింసించక్కర్లేదు అనుకున్నా కానీ తప్పట్లేదు. లైక్ కొట్టండి, అలాగే హైప్ కూడా చేయండి, షేర్ చేయండి ప్లీజ్. సో ఇప్పుడు ఎలిమినేషన్ నస నిన్న ఎవరిది అనిపించింది? నాకైతే తనూజది కొంచెం బాగా, అంటే తను ఇలా వచ్చి ఇలా యూటర్న్ తీసేసుకుందేమో అనిపించింది. మనకి టామ్ అండ్ జెర్రీ దాని లోపల ఇలా ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ ఎలకని మింగేయాలని వచ్చిన టామ్ జెర్రీని ఇలా వచ్చిన తర్వాత అక్కడ డాగ్ ఉంటుంది కదా, డాగ్ వస్తే ఇలా ఆగిపోద్ది, మళ్ళీ ఇలా యూటర్న్ తీసుకుంటుంది. అట్లా అతడి సినిమాలో కూడా టామ్ అండ్ జెర్రీది ఒకటి పెట్టాడు ఫైటింగ్, గుర్తుందా? అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఇట్లా మహేష్ బాబు ఇట్లా శూలం తీసి ఇలా కనుకనే బ్రహ్మాజీ ఏ ఇది తోతి తొండ్రి తూచ్ అని అన్నట్టుగా ఇక్కడ తూచి తూచి అన్నది బ్రహ్మాజీ లాగా పాప డెమాన్ పవన్ అయిపోయాడేమో అనిపించింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నేను నీ ఫ్రెండ్ రా, హ్యాపీ డేస్ సినిమాలో రే మనం ఫ్రెండ్స్ రా, మనం ఇదిరా, మనం అదిరా, పర్వాలేదు అని చెప్పి అనుకుంటారు కదా, ఎంతైనా వాడు నా ఫ్రెండ్ అన్నట్టుగా. సో ఇద్దరు అలా ఎమోషన్ అయిపోయి ఎమోషనల్గా అక్కడ మూల మీ మూలన కూర్చుని మసాలా దోశ తింటున్న డెమాన్ మీద పెద్ద కొబ్బరికాయ వేశారు. కొబ్బరికాయ అనకూడదేమో, గుమ్మడికాయ అనాలి, ఎందుకంటే చివరి లాస్ట్ దశకి వస్తుంది కాబట్టి మనకు కూడా ఇంకా దీనికి ఇంకో రెండు వారాల్లో గుమ్మడికాయ కొట్టేస్తాం కాబట్టి సో గుమ్మడికాయ పడింది డెమాన్ నెత్తి మీద. ఎందుకు అలాగా చేశారనేది నాకు అర్థం కాల. తనూజాకి సరే అతను ఆవిడ చాలా స్ట్రాంగ్గా అనుకుంది, ఎందుకో చాలా ఆ మైండ్లో దివ్య వెళ్ళిపోయిన తర్వాత చాలా చాలా యాక్టివ్గా అయిపోయింది తనూజ. మరి దీని మీద మీరు మీరు కామెంట్ చేయండి. దివ్య వెళ్ళిపోయిన దగ్గర నుండి రెట్టించిన ఉత్సాహం అంటారు కదా, అలా ప్రవర్తిస్తోంది హౌస్లో. ఒక్కోసారి సంజనాన్ని మించి చంద్రముఖిలాగా బిహేవ్ చేస్తుంది. నిన్న కిచెన్లో అన్సీన్ కట్స్లో చూస్తే అసలు కిచెన్లో పడి పడి నవ్వి భుజం మీద పట్టుకుని భరణి గారిని నానా ఏంటి నానా నువ్వు అనుకుంటూ అసలు చాలా, అది కనుక దివ్య ఇంట్లో కనుక చూస్తే బయటకు వచ్చిన తర్వాత కూడా ఉంటుంది భరణి గారు. సరే, ఇదంతా ఫన్ కోసం చెప్పా. సో ఇక్కడ ఫస్ట్ మనం ఎలిమినేషన్స్ నస దగ్గరికి వచ్చేద్దాం. మనం ఇవన్నీ మాట్లాడుకుంటూ టాస్కుల గురించి కూడా మాట్లాడుకుందాం. టాస్కులు ఎన్ని జరిగాయి, ఎన్ని టాస్కుల్లో ఎవరెవరు విన్ అయ్యారు, మరి వాళ్ళు విన్ అయితే ఇప్పుడు టికెట్ టు ఫినాలే ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోయినట్టేనా? నిన్న ఛత్రపతి బ్యాక్గ్రౌండ్ వేయించుకుని ఛాలెంజ్ ఫస్ట్ నేనే వెళ్తున్నా, టికెట్ టు ఫినాలే కొట్టేది నేనే అనగానే అక్కడ అని వచ్చింది కదా మ్యూజిక్. సో మరి అలా చేసిన డెమాన్ పవన్ కొట్టాడా, మరి దానికి న్యాయం చేశాడా, డైలాగ్కి న్యాయం చేశాడా, చేయబోతున్నాడా చూద్దాం మనం. ఫస్ట్ ఎందుకు తనూజ బ్యాక్ స్టెప్ తీసుకొని డెమాన్ ఎత్తిన వేసింది అని అంటే గుమ్మడికాయ, ఇక్కడ బాగా ఎమోషనల్ అయ్యాడు ఇమాన్యుయల్, ఎమోషనల్ అయ్యాడు నిజంగానే. అదేంటి నేను నిన్ను ఫస్ట్ నుండి నిన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉన్నాను కదా, సి ఫస్ట్ నుండి టాస్కుల్లో అయినా కాకుండా టాస్కుల్లో కూడా చేశాడు, రెండు మూడు టాస్కుల్లో చాలా ఇచ్చాడు. ఎక్కడ కట్ ఆఫ్ అయిపోయాడు, ఎక్కడ సైలెంట్ అయిపోయాడంటే నాకు నాన్న తప్ప నాకు ఎవరూ లేరు అని ఎప్పుడైతే ఆ స్విమ్మింగ్ పూల్ టాస్కులు అవి ఉన్నాయి కదా, టాస్కులు పేరు గుర్తులేవు కానీ ఒక టాస్క్లో చాలా హర్ట్ అయిపోయి ఇమాన్యుయల్ నేను అనుకున్నాను కానీ నాకు నాన్న తప్ప ఎవరు చేయలేదని అంటే, అదేంటి నేను స్విమ్మింగ్ పూల్ టాస్క్లో కూడా నీ దానిలో వాటర్ పడకుండా కూడా నేను చేశాను కదా, నువ్వు ఎందుకు అలా అంటున్నావు, నన్ను ఎందుకు నువ్వు ఫ్రెండ్ కాదురా నువ్వు అని మొహం మీద చెప్పేసావని బాగా ఎమోషనల్ అయ్యేసరికి నేను ఎవరన్నా పర్వాలేదు కానీ నాకు రీతు క్లోజు అయినా సరే రీతు కన్నా ఎక్కువగా నువ్వేదన్నా అంటే నేను బాధపడతాను అని చెప్పి పాపం అక్కడ రీతుని కూడా డిగ్రేడ్ చేసినట్టే. రీతుకి అలాగా అనటం కరెక్టే లేండి, ఎందుకంటే ఇక్కడ ఇమాన్యుయల్ కన్నా ఎక్కువ ప్రయారిటీ డెమాన్ పవన్కి ఇస్తుంది. మళ్ళీ ఫ్రెండ్షిప్ అంటది, ఫ్రెండ్షిప్ అన్నప్పుడు ఇమాన్యు ఇమాన్యుయలే ఎక్కువ, ఫ్రెండ్షిప్ కన్నా మించి అంతకు మించి అనే డైలాగ్ ఉంటుంది కదా, మరి అది పవన్ మీద ఉన్నప్పుడు ఇమాన్యుయల్ కూడా ఈజీగానే లైట్గానే తీసుకుంటాడు. Why should give the priority to Ritu again and again. అలాగే తనుజాకి ఇచ్చి కూడా పాపం చాలాసార్లు బ్యాక్ స్టాబింగ్ చేయించుకున్నాడు కదా, అది బాగా మండింది ఇమాన్యుయల్కి. అందుకనే పాపం చేసేసరికి సరే అలా అని చెప్పి ఇందాక నేను చెప్పినట్టు ఇలా స్పీడ్గా వచ్చి అలాగా సెంటిమెంట్ త్రిశూలం తీసేసరికి మళ్ళీ ఇలా యూటర్న్ తీసుకుని అక్కడ ఎటో ఆకాశంలో చూస్తున్న డెమోన్ నెత్తి మీద వేశారు. నేనేం చేశాను మధ్యలో తను మాట్లాడుతుంటే నిజంగానే వాళ్ళిద్దరి కన్వర్జేషన్ మాత్రం అసలు డెమాన్ పవన్ ఎక్స్ప్రెషను పాపం కామెడీ చెయ్యాలని చేయడు, అతను మాట్లాడితే కూడా చాలా సీరియస్గా మా ఏమో నాకు చెయ్యాలనిపించలేదు, అదేంటి మాదిరి మీద అంత ఎలిగేషన్స్ చేస్తుంటే మన ఇద్దరి మీద ఎందుకు మాట్లాడమని అప్పట్లో రీతు అడిగినప్పుడు ఏమో నాకు అనాలనిపించలేదు అని ఒక్క ముక్కతో మనకి నవ్వుకుంటూ జేబుల్లో చేతులు పెట్టుకుని బయటికి వెళ్ళాలనిపిస్తుంది. నిజంగానే అంత కామెడీ అనిపించింది. ఇది బాగానే ఉందండి, ఇప్పటివరకు నువ్వు చేసింది కామెడీనా అని చెప్పి అడగటం కూడా నాకైతే విపరీతంగా నవ్వాను, నవ్వుకున్నా నేను. అయితే నవ్వు నవ్వు అని చెప్పి తనూజ, అదే చెప్తున్నా కదా, తనూజ కొంచెం హైపర్ అయిపోయింది. ఇక నాకు ఎదురే లేదు, గయ్యాళి గంపలు ఎవ్వరూ లేరు, నోరేసుకుని పడితే నేనే పడాలి, మహా అయితే రీతు వస్తుంది, ఆ రీతు పాపం మహా అయితే ఏమంటుంది, ఆ అమ్మాయి ఎలాగూ ఓటింగ్లో లీస్ట్లోనే ఉంటుంది, రీతు కూడా వెళ్ళిపోయింది అని అంటే సంజన సంజన అని ఏదో ఒకటి కూర్చోబెట్టచ్చు అనే లెక్కలో ఉన్నట్టుంది. కొంచెం హైపరే ఉంది ఈ విషయంలో మాత్రం చాలా క్లియర్గా కూడా అర్థమైంది. మరి నిజంగానే బయట ఓటింగ్ కూడా విపరీతమైన ఓటింగ్ వస్తుంది తనూజకి. సో ఉన్న విషయాలే మాట్లాడుతున్నాను, ఎవరిని ఎవరికి ఎలివేషన్స్ ఏం లేదు. సో నిన్న భరణిని లాస్ట్లో కళ్యాణ్ వచ్చి నేను ఎప్పుడో లాస్ట్ టైం కూడా ఒక స్టోరీ చెప్పా, గుర్తుందా? నువ్వు కాకపోతే వాళ్ళు చేశారు, మొన్న టాస్క్ బాగానే ఆడావా, తూచి అయితే ఆ మొన్న టాస్క్ కాదు, యాక్చువల్గా అదే దసరా ముందు రోజు ఆడిన టాస్క్లో రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఆ టాస్క్లో నువ్వు అలా చేసావు, నువ్వు అప్పుడు నా వంక ఇలా సీరియస్గా చూసావు, అందుకని నేను నామినేట్ చేస్తున్నాను అంటే నేను చెప్పింది సరదాగా చెప్పాను. ఇలాంటి సిల్లీ రీజన్స్తో కూడా సుమన్ను వీళ్ళు కళ్యాణ్ కూడా నిన్న నామినేషన్స్ చేశారేమో అనిపించింది నాకు. సో నిన్న నాగార్జున అన్నాడు కాబట్టి సంజనాన్ని వదిలేశాడు సుమన్, లేకపోతే చేసేసేవాడు నో డౌట్. ఇంకా ఆయన ఏమి ప్రతిసారి నామినేషన్స్లో ప్రతి దానిలో ఏదనంటే నాకు హెల్ప్ లేదు, నాకు హెల్ప్ లేదు, నాకు హెల్ప్ లేదు, ఇదే మాట్లాడతావా అన్నట్టుగా చెప్పాడు కాబట్టి వదిలేశాడు. ఇక్కడ భరణిని కళ్యాణ్ ఏం చేశాడంటే, నువ్వు గౌతమ్ తోటి మీరు ఆడినప్పుడు, గౌతమ్ వచ్చి ఆడినప్పుడు మీ పొటెన్షియాలిటీకి తగ్గట్టుగా ఆడలేదు, ఈ పాయింట్ మీద నామినేషన్ చేయటం అనేది అక్కడ తిప్పి కొడితే మొత్తం ఉన్నది హౌస్ మేట్స్ ఎనిమిది మంది. ఈ ఎనిమిది మందిలో ఎవరు ఎవరిని నామినేట్ ఏ పాయింట్ మీద చెయ్యాలి అని చెప్పి అందరికీ కంప్లీట్గా అదొక పెద్ద టాస్క్ కన్నా ఎక్కువ టాస్క్ అయిపోయింది నామినేషన్ ఎలా ఏ పాయింట్ మీద చెయ్యాలి అని. ఇంకా ఇంకేముంది, ఎవరిలో ఎవరు ఎక్కువగా తప్పులు ఎతకలేకపోతున్నారు. ఏదున్నా అది నా గేమ్ స్ట్రాటజీ. రెగ్యులర్గా వచ్చే వర్డ్స్ చెప్తాను చూడండి, అది నా ఇష్టం డిఫెండ్ చేసుకునేది, అది నా గేమ్ స్ట్రాటజీ. అబ్బా నువ్వెలా చెప్తావు? ఇది రెండోది. మూడోది, నువ్వు ఆ రోజు అలా చేసావు కాబట్టి నేను ఇలా చేశాను, తప్పే ఉంది. ఇది మూడు. ఈ మూడు పాయింట్స్ అవతల వాళ్ళు చేస్తే నామినేషన్స్ వీళ్ళు డిఫెండ్ చేసుకునే పాయింట్స్. దీనికి మించి ఇంకోటి ఉండదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అది రీతు నోట్లో నుండి అదే వస్తుంది, మాన్యువల్ నోట్లో నుండి అదే వస్తుంది, తనూజ కూడా అలాగే అంటది, అవును నువ్వు ఆ రోజు అలా చేసావు కాబట్టి నేను ఇలా ఈ రోజు చేశాను, చేశాను కాబట్టి అది అలా చేసింది కాబట్టి ఇది ఇలా అయింది అని చెప్పి రెగ్యులర్గా మనం వాళ్ళ దగ్గర నుండి చేస్తుంటాం. కానీ ఈ మూడే నా ఇష్టం, నా గేము, నా స్ట్రాటజీ, నేనేం ఆడలేదు అని చెప్పి నువ్వెలా చెప్తావు, అసలు నీ గేమ్ ఏంటో చెప్పు, నువ్వెలా ఆడుతున్నావు చెప్పు, ఇదే ఉంటుంది. మనం తప్పదు, ఇంకో రెండు మూడు వారాలు థర్టీన్త్ వీక్ ఇది, ఇంకో రెండు వారాలు భరించాల్సిందే. కాబట్టి ఆడియన్స్, ఇక మనం భరణిని కళ్యాణ్ గౌతమ్ విషయంలో నామినేట్ చేశాడు, ఇంకా వేరేది లేక. అక్కడ ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు కదా, నామినేషన్స్లో లేకుండా ఉన్నాడు కదా, ఇమాన్యుయల్ని కూడా చేయొచ్చు కదా అనే డౌట్ కొంతమందికి వచ్చి ఉంటుంది. కానీ ఇన్డెప్త్గా బిగ్ బాస్లో మునిగిపోయిన వాళ్ళకి ఈ విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న కెప్టెన్సీ టాస్క్లో కూడా ఇమాన్యుయల్ కళ్యాణ్కి బాగా హెల్ప్ చేశాడు కాబట్టి ఇమాన్యుయల్ ఆ దాంతో చెయ్యడు. ఓకే, ఇక్కడ ఇంకొక విషయం బాగా అబ్జర్వ్ చేయండి. ఇన్ని మాట్లాడతారు రీతు కానీ డెమాన్ పవన్ కానీ, వాళ్ళిద్దరూ ఒకళ్ళొకళ్ళు నామినేట్ చేసుకోరు. లాస్ట్ వీక్ ఒక్కసారి డెమాన్ పవన్ చేశాడు, గేముల్లో కానీ టాస్కుల్లో కానీ ప్రతి దానిలో. ఆఖరికి నాకు తెలిసి ఈరోజు టాస్కుల్లో వీళ్ళందరూ ఎవరు ఫస్ట్ వెళ్ళాలి, ముగ్గురు వెళ్ళాలి అని అన్నప్పుడు డెమాన్, కళ్యాణ్ అండ్ డెమాన్ పవన్, కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ ముగ్గురు వెళ్తారు అని ముగ్గురు అంత హౌస్ మేట్స్ డిసై డిసైడ్ అయినప్పుడు ఇప్పుడు మనం ప్రోమోలో కూడా చూసాం, ఆర్గ్యుమెంట్ చేసేస్తుంది రీతు వచ్చి, మీరు ఎలా అనుకుంటారు, అట్లా ఎట్లా అనుకుంటారు మీరు, అదే ఎట్లా అవుతుంది, ఇది ఎట్లా అవుతుంది అని చెప్పి. ఇంకోటి కూడా నేను అబ్జర్వ్ చేశా, అంటే ఇది కొంచెం పర్సనల్ అవుతుందేమో, చెప్పమంటే చెప్తా, పర్సనల్ అవుతుందంటారా? నిన్నటి నుండి రీతు డెమాన్ పవన్కి మెల్లమెల్లగా మెల్లమెల్లగా కట్ ఆఫ్ చేసుకుంటూ వస్తుంది ప్రతి విషయం. అవును మనం బయట కలుస్తామా లేదా అనేది పక్కన పెట్టు, మనం కలుస్తామంటావా, నువ్వెక్కడో నేను ఎక్కడో అని చెప్పి నిన్న మాట్లాడుకున్నారు. ఎందుకో ఇది చెప్పాలనిపించింది. అప్పుడు రీతు చాలా క్లియర్గా క్లారిటీగా, మనం కలుస్తాం లేదా అనేది పక్కన పెట్టు, అదే మనం ఇక్కడ ఉన్నంతసేపు మంచి మెమరీస్ క్యారీ చేసుకుని వెళ్దాం మనం, అంటే ఎందుకు కలవంరా అని చెప్పి టూ వీక్స్ బ్యాక్ అంది. అంతకుముందు three weeks four weeks back లేదు అసలు భలేవాడివి నువ్వు, మనం చాలా ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్, మనం ఇక్కడే కాదు బయట కూడా మనం మెయింటైన్ చేస్తాము, మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తాము, we are good friends అని అన్నట్టుగా చెప్పింది. మెల్లిమెల్లిగా వీక్ బై వీక్ అవు అయిపోతున్న కొద్దీ చాలా డిటాచ్ అయిపోయి నీ గేమ్ నువ్వు ఆడు, నా గేమ్ నేను ఆడతా, ఒకళ్ళనొకళ్ళు నేను సపోర్ట్ చేసుకోక్కర్లేదు. మరి ఇన్ని రోజులు ఏమైంది? మరి ఆ మొక్క నోట్ నుంచి రీతుకి ఎందుకు రాలేదు? ఇప్పుడు ఇంకా వచ్చేస్తుంది do or die పొజిషన్లో ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోతారనే పొజిషన్లో. బయట కూడా ఏముందిరా, మనం ఉన్నంతసేపు మనం ఇక్కడ ఉండి ఇది చేసుకొని చక్కగా మంచి మెమరీస్ క్యారీ చేసుకుని వెళ్దాము. అక్కడ ఏంటంటే మైండ్ ప్రిపేర్ చేయటం డెమోన్కి, మనం బయట ఏం కలవక్కర్లేదు, మనం ఇక్కడ ఉన్నంతసేపు మనం మంచిగా మనం ఆడి ఇది చేస్తే చాలు. మన అందరు రివ్యూవర్స్ కానీ లేకపోతే బిగ్ బాస్ చూసేవాళ్ళు కానీ ఆడియన్స్ కానీ పబ్లిక్ కానీ అందరూ చెప్పేదంతా ఇదే కదా ఫస్ట్ నుండి. ఇది గేమ్ రా నాయన డెమాన్ పవన్, నువ్వు మార్చుకో, వాళ్ళు ఇక్కడ ఉండి లవ్ ఇది చేసేవాళ్ళు అక్కడ ట్రాక్ వేసారు అంతే. ఎన్నాళ్ళు ఉన్నారంటే రీతు ఖచ్చితంగా ట్రాక్ వల్లే ఉంది, ఇంకేముంది, అయిపోయింది. ఓడ దాటినంత వరకే ఓడమల్లన్న, తర్వాత ఏమంటారో మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి ఇప్పటికన్నా కొంచెం కళ్ళు తెరుచుకుని ఆ బల్బ్ అనేది వెలిగితే, జ్ఞాన బల్బ్ అంటారు కదా, అది వెలిగితే బాగుంటుందేమో డెమాన్ పవన్కి అనేది నా పాయింట్. ఎందుకని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వచ్చిన టాస్కుల్లో కూడా మనోడు నాలుగు టాస్కుల్లో పర్ఫార్మెన్స్ వీకు లేదు. అంటే మనకి బ్రెయిన్ గేమ్ ఇచ్చారా, ఫిజికల్ టాస్క్, ఫిజికల్ టాస్క్లో బ్రహ్మాండంగా ఆడతాడు. అక్కడ ఫిజికల్ టాస్క్ ఒకటే కాదు, బ్రెయిన్ గేమ్లో ఎలా ఆడాడు అనేది కూడా ఇంపార్టెంటే. సో మనం వన్ బై వన్ వద్దాము. అయితే నామినేషన్స్ పాయింట్లో నిన్న సుమన్ విషయం దగ్గరికి వచ్చేద్దాం మనం. ఇంకా భరణి కూడా క డెమాన్ పవన్ని, రే నువ్వు బాగా ఆడుతున్నావు, నువ్వు ఎక్కడో ఒక పాయింట్ లోపల నువ్వు వెనకబడిపోతున్నావు, అలా అని నేను నీ రిలేషన్ని నేనేం తప్పు పట్టట్లా. అదే రీతు విషయంలో సంజనలాగా కాకుండా మిగతా వాళ్ళలాగా కాకుండా చాలా స్మూత్గా చెప్పాలని ట్రై చేశాడు భరణి. బట్ అర్థం అవ్వాల్సింది అర్థమైంది, నువ్వు టాప్ కంటెస్టెంట్విరా, నువ్వు ఇలా ఉండటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేశాడు. ఇక డెమాన్ పవన్ని సుమన్ చేసిన విధానం అయితే నిజంగా ప్రతి ఒక్కళ్ళకి నవ్వొచ్చుంటుంది. నువ్వు ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్, కానీ ఎక్కడో నీకు బాగా దెబ్బలు తగిలాయి, నువ్వు శారీరకంగా ఇబ్బంది పడుతున్నావు, కాబట్టి ఇంటికి వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకునేసరికి అక్కడ అందరూ చేతులు అడ్డం పెట్టుకుని చున్నీలు అడ్డం పెట్టుకుని నవ్వడమే సరిపోయింది. ఎందుకు నవ్వుతున్నారు అంటాడు చెప్పేటప్పుడు. ఇంకా వేరే పాయింట్స్ ఏం లేవు. అన్నా నేను స్ట్రాంగ్ కాంటెస్ట్ కంటెస్టెంట్ అని నువ్వే అంటున్నావు, మళ్ళీ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నావు, విన్నర్ అవుతానన్నా నేను అని చెప్పి అక్కడ కౌంటర్ ఇచ్చాడు. ఇంకా వేరేది ఏం లేదు సుమన్కి. ఇక సుమన్ కూడా డేంజర్ జోన్లోకి వచ్చేసినట్టే. ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను మీకు. ఇంకా టాస్కుల విషయం దగ్గరికి వచ్చేద్దాం. టాస్కుల్లో ఫస్ట్ కళ్యాణ్, ఇమాన్యువల్, డెమాన్ పవన్ ముగ్గురు వెళ్ళాలని అందరు టీమ్మేట్స్ టాస్కుల లోపల ఎవరెవరు మీకు తెలుసు కదా, అంటే టికెట్ టు ఫినాలే ఇంకా అది ఎవరు ఫస్ట్ కంటెస్టెంట్ అంటే ఫైనలిస్ట్ అవుతారు అనేది పాయింట్లో మనకి నాలుగు టాస్కులు జరిగాయి నిన్న. నిన్న నాలుగు టాస్కులు, ఈరోజు మనకి అవన్నీ చూపిస్తారనుకుంటా మేబీ, లేకపోతే రెండు టాస్కులు చూపెట్టి మిగతాదంతా లోపల హౌస్లో ఉన్న సోదంతా చూపించచ్చు. అయితే ఈ నాలుగు టాస్కులు మాత్రమే కాదు, ఇది పారామీటర్ కాదు. తర్వాత ఇంకా టాస్కులు జరిగితే టికెట్ టు ఫినాలే అంత ఈజీగా అయితే రాదు. గతంలో ఒకటి రెండు టాస్కుల లోపల టికెట్ టు ఫినాలే డిసైడ్ అయిపోయేది చాలా ఈజీగా. ఇప్పుడు మాత్రం అది కాదు. రణరంగం అనేది దానికి పెట్టారు కాబట్టి జస్టిఫికేషన్ ఇప్పుడు దాకైతే పెద్ద రణరంగం ఏం కనిపించలే నాకు. ఇక్కడ అంటే టాస్కులు మాత్రం కొన్ని డెమోన్ ఆడినవి, కళ్యాణ్ ఆడినవి, ఇమాన్యువల్ ఆడినవి టఫ్గా అనిపించినాయి టాస్కులు. వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఆడుంటే అంతలాగా ఆడలేకపోయేవాళ్ళేమో ఫిజికల్ టాస్కుల విషయంలో నేను చెప్పేది. ఇప్పుడు ఫస్ట్ జరిగిన టాస్క్లోనే వాళ్ళు ముగ్గురు డిసైడ్ అవుతారని భరణి ఇలా చెయ్యెత్తబోతే తనూజ ఇట్లా ఆపిందంట. అది భరణి మనకి ప్రోమోలో కూడా నన్ను ఎందుకో ఆపింది తనూజ, సరే ఆపింది కాబట్టి నేను కూడా ఆగిపోయాను అని. ఎందుకు అనంటే తనూజకి ఇది పాజిటివ్గా మాట్లాడుకుంటే మేబీ భరణికి ఆ ఫిజికల్ టాస్క్లో దెబ్బలు తగిలే అవకాశం ఉంటుందేమో, వేరే టాస్కుల్లో వస్తే కొంచెం ఆయన ఈజీగా అవుతుంది, ఈజీగా ఆడగలుగుతాడనే పాయింట్లో కూడా తన్ని తనూజ ఆపి ఉండొచ్చు ఒక ఒక సైడ్ ఒక పాజిటివ్గా మాట్లాడుకుంటే. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆయన ఫిజికల్గానే అయ్యి ఫిజికల్గానే దెబ్బతిని హౌస్లో నుండి వెళ్ళిపోయాడు. ఈసారి కూడా వెళ్ళిపోతే ఇక అసలు మళ్ళీ వచ్చేది ఉండదు, ఇక అటు నుంచి అటే కనీసం ఇక ఒక ఏవి ప్లే చేయటం, గౌరవంగా బయటికి పంపించడం కూడా ఉండదు. సో అందుకని ఆయేషా కూడా అంతే కదా, వెళ్ళిపోయింది, తనకి డెంగ్యూ ఫీవర్ వచ్చింది, పాపం మళ్ళీ రిటర్న్ అవుతుందేమో అనుకుంది, ప్లేట్లెట్లు అన్నీ పడిపోయినాయి, ఇక అటు నుంచి అటే హాస్పిటల్కి వెళ్ళింది, అటు నుంచి అటు జిందాబాద్ చెన్నై ఎక్స్ప్రెస్ వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఇంకా ఈ ఇందులో రీతు గొడవ పడింది చూడండి టాస్క్ వన్లోనే. ఎందుకంత హడావిడి పడిపోయి నేను ఆడతా, నేను ఎందుకు ఆడను, నేను ఇది చేస్తాను, నేను ఎవరు చెప్పారు నేను ఆడనని, వాళ్ళ ముగ్గురిని డిసైడ్ చేయడానికి మీరెవరు, ఇమాన్యుయల్, కళ్యాణ్, డెమోన్ వీళ్ళు ముగ్గురే ఆడతారా, నేనుంటా దానిలో నేనుంటా దానిలో అంటానికి ఒక రీజన్ ఉంది.
ఒక బాగా క్యాల్కులేట్ చేస్తే ఆలోచించండి, అక్కడ అందరూ ఇప్పుడు ఈ అమ్మాయి రెండు వారాల నుండి ఇమ్యూనిటీ వచ్చింది, మూడో వారం ఎప్పుడెప్పుడు వస్తుందా బయటికి, ఈ అమ్మాయిని బయటికి పంపించేద్దామా అని చూస్తున్నారన్న పాయింట్ తనకు అర్థమై ఉంటుంది. జనం బయటికి పంపించేయాలనుకుంటున్నారు, ఎందుకనంటే బాగా ఇరిటేషన్ వస్తుంది. ఆఖరికి తనూజ, భరణి, దివ్య ఒక మంచి బాండింగ్, మామూలు హెల్దీ బాండింగ్ ఉంటేనే అంత రచ్చయింది అని అంటే రీతు అండ్ డెమాన్ మధ్యలో మాది ఎంతవరకు ఉంటుంది? అమ్మాయి తెలివి తక్కువదేం కాదు, నా బుర్రకు అర్థం కాదంటది, కానీ ఈక్వేషన్స్ వేసుకుంది కాబట్టే అంత విషయం లేకపోయినా థర్టీన్త్ వీక్ వరకు వచ్చింది. సో ఇప్పుడు ఖచ్చితంగా భయం పట్టుకుంది అమ్మాయికి, నేను వెళ్ళిపోతా, నామినేషన్స్లో ఉన్నా, కనీసం టికెట్ ఫినాలే కొడితే నేను ఉంటాను అనే పాయింట్లో నేను వెళ్తాను నేను వెళ్తాను నేను వెళ్తా అని చెప్పి అక్కడికి వచ్చి ఒక మ్యాథమెటిక్స్ ఈక్వేషన్ అక్కడ ఉన్న అన్ని బయట లాన్ లోపల పోశారు. అవన్నీ ఒక రెండు రెండు టికెట్స్ లాంటివి ఒక ఒక కార్డ్స్ లాంటివి తీసుకొని వాళ్ళకి చూపెట్టాలి. ఇంకా అది టాస్క్ అనే అనుకుందాం మనం, దాని గురించి ఆ డీటెయిల్ గురించి ఎందుకు, ఏం టాస్క్ ఏంటి, సెవెన్ మైనస్ త్రీ అయితే ఎంత అవుద్ది, ఇవన్నీ అవసరం మీకు లేదు కదా. సో దానిలో విన్ అయింది ఖచ్చితంగా ఇమాన్యుయల్, ఇది హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్పేదంతా లీక్సే, ఎక్కడి నుంచి లీక్సే ఉంటాయి. ఒకవేళ మీకు అక్కర్లేదు ఎపిసోడే చూడాలనుకుంటే మాత్రం ఇది మీరు కట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ టాస్క్లో ఒక ఫ్లవర్స్ కైండ్ ఆఫ్ టాస్క్ ఇచ్చారండి. ఎందుకు అని అంటే అక్కడ ముద్దమందారం ఉంది. ముద్దమందారం అంటే మీకు అర్థమైపోయింది, తనూజ ఉంది కాబట్టి తను బ్రెయిన్ గేమ్ ఆడగలదు కాబట్టి అంత ఫిజికల్ టాస్క్ లాగా కాకుండా తనకి ఇండివిజువల్గా ఇంతవరకు ఎక్కువగా ప్రూవ్ చేసుకోలేదు కాబట్టి ఇండివిజువల్గా ఎక్కువ ప్రూవ్ చేసుకోలేదు కాబట్టి తను సో తనకి మేబీ ఈజీగా ఉండేలాగా డిజైన్ చేశారేమో, లేదా మనం నా గెస్ ఇది, ఎందుకంటే తను విన్ అవ్వాలని టీం అనుకుంటున్నారు అనేది నా పాయింట్. అందుకని కొంచెం ఈజీ గేమ్ ఇచ్చారు, లేకపోతే తనూజాకి గెలవటానికి చాలా స్కోప్ ఉండేది. ఎందుకనంటే ఇందులో భరణి, తనూజ, డెమాన్ ముగ్గురు ఆడారు. ఒకవేళ ఫిజికల్ టాస్క్ అయ్యి ఉంటే డెమాను వదిలిపెట్టడు, సెకండ్ భరణి కూడా వదిలిపెట్టాడు. మరి తనూజ ఎలా గెలిచింది ఈ టాస్క్లో ముగ్గురు ఆడినప్పుడు అని అంటే డెఫినెట్గా మైండ్ గేమ్ తోటి ఒక ఇంటర్లింక్ కూడా అయ్యి ఉంటుంది, లేకపోతే ముగ్గురు ఊకుమ్మడిగా పడిపోకుండా ఎవరి ఇండివిజువల్గా ఆడుకునే టాస్క్ అయ్యి ఉంటుంది. సపోర్టింగ్ లేకపోతే గుంపులో గోవిందలాగా వెళ్ళి మూకుమ్మడిగా పట్టడం, దీనికన్నా ఇండివిజువల్ గేమ్ ఉంటేనే ఎవరి పొటెన్షియాలిటీ అనేది ఇదవుతుంది కదా. ఇంతకుముందు కొన్ని టాస్క్లు ఉండేవి, వన్ మినిట్లో మీరు ఇది చెయ్యాలి అన్నప్పుడు ఎవరెవరు ఇండివిజువల్గా ఆడితే ఇది ఉంటుంది. గుంపులోకి వచ్చేసి అటు నుంచి లాక్కుని ఇటు నుంచి లాక్కుని అది చేస్తే అది బలప్రయోగం అవుతుంది, కానీ వాళ్ళ పొటెన్షియాలిటీ ఎలా తెలుస్తుంది? లక్ ఫేవర్ అవుతుంది. అక్కడ వెళ్ళాడు, ముందుగా దాని మీద పడిపోయాడు, అతని కంటికి అది కనపడింది, సెవెన్ సెవెన్ తీసాడు కార్డు, లేకపోతే నైన్ తీసాడు, ఇతనికి కనపడకపోవచ్చు, సడన్గా అతను వెళ్ళి ఇది చేయొచ్చు. అలాంటప్పుడు అలాంటి గేమ్స్ వల్ల ఒక పర్సన్ పొటెన్షియాలిటీ అనేది ఎలా తెలుస్తుంది? అది కాదుగా. మరి ఎలా డిజైన్ చేశాడో మొత్తానికి అది ఫస్ట్ అయితే ఇమాన్యుయల్ గెలిచాడు, తర్వాత సెకండ్ టాస్క్లో తనూజ గెలిచింది. ఇక మూడోది ఇక్కడ ఇమాన్యుయల్ అండ్ సంజన ఆడిన ఒక బాల్ గేమ్ ఉంటుంది, దానిలో ఇమాన్యుయల్ గెలిచాడు. నెక్స్ట్ సుమన్ అండ్ తనూజకి ఇచ్చారు. సుమన్ తనూజకి ఇచ్చినప్పుడు ఫోర్త్ టాస్క్లో ఇక్కడ ఆబ్వియస్కి తనూజ గెలిచింది. ఇక్కడ నాలుగు టాస్కుల్లో రెండు టాస్కులు ఇమాన్యుయల్ గెలిస్తే మిగతా రెండు టాస్కులు తనూజ గెలిచింది. సో ఇక్కడ మరి మిగతా వాళ్ళు టికెట్ ఫినాలే ఏంటి అనేది, ఎలాగా ఏంటి అనేది మళ్ళీ దాన్ని ఎలా డిజైన్ చేస్తారు. ఇప్పుడు రెండు రెండు టాస్కుల్లో ఆడారు కాబట్టి మళ్ళీ వీళ్ళిద్దరికీ ఒక మ్యాచ్ పెడతారా ఏంటి అనేది మనం చూడాలి. నిన్న మరి ఇంత పెద్ద డైలాగ్ కొట్టాడు కదా, మనం నిన్న ఎపిసోడ్ చూస్తే అవును నాకు ఛాన్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా కొడతాననేసి పాపం డెమాన్ పవన్ అక్కడ ఎందుకైనా మంచిది పెద్ద డైలాగ్ కొట్టేసాము లేనిపోయింది ఇప్పుడు <laughs> ట్రోల్ అవుతామేమో అన్నట్టు ఒక ఖర్చు కూడా వేసాడు. ఏం కొడితే కొడతాము అదేంటి అని, అరే ముందు నువ్వు అక్కడ బాటిల్ పగల కొట్టరా అని చిన్న కామెడీ చేశాడు ఇమాన్యుయల్. ఓవరాల్గా ఏంటంటే నిన్న కొంచెం ఫన్నీగానే సాగింది, కొంత seriousness Ritu and Sanjana, Sanjana and Tanuja మధ్యలో జరిగింది. బట్ రీతునే అక్కడ ఓవరాల్గా తను ఎక్కువ డామినేట్ చేసిందేమో అని అనిపించింది. Because ఏమన్నా నోరు జారితే మళ్ళీ పనిష్మెంట్ ఉంటుంది, మళ్ళీ గేట్స్ ఓపెన్ చేయటం అంటూ ఉండదు, ఇక మొత్తం సర్దేసి విసిరేయడమే ఎవరు నోరు జారినా. ఎందుకు అని అంటే ఇంకా పని అయిపోయింది బిగ్ బాస్ టీంకి కూడా వీళ్ళతోటి ఆల్మోస్ట్ ఓవరాల్గా ఇంకెవరిని బతిలాడటం లేకపోతే ఇలాంటివి ఇలాంటి ఏం లేవు, బతిలాడటాలు లేవమ్మా, ఓకే బేరాలు కూడా ఏం ఉండవమ్మా. ఓవరాల్గా ఇంకా ఉంటే ఉంటారు, పోతే పోతారు, ఐదుగురిని తీయాలా ఆరుగురిని తీయాలా అనేది. ఇక మనం ఒక్కసారి ఓటింగ్ గురించి మాట్లాడదాం, రేపు కూడా మాట్లాడదాం ఓటింగ్ గురించి. ఎందుకు ఈరోజు చెప్తున్నానంటే తనూజ టాప్ రేటింగ్లో ఉంది, సెకండ్ పొజిషన్ను డెమాన్ పవన్ ఉన్నాడు. అందుకని నేను ఓటింగ్ గురించి మాట్లాడుతున్నాను. ఎందుకనంటే అఫీషియల్ సైట్స్ అఫీషియల్ సైట్ హాట్స్టార్లో ఎక్కువ మిస్డ్ కాల్స్ డెమాన్ పవన్కి వస్తున్నాయి అని టాక్ ఉంది. అది పర్ఫెక్ట్ టాకే అనుకుంటున్నాను, ఎందుకనంటే తనకు మంచి ఎలివేషన్ వచ్చింది. So Demon Pavan will be on top. Third position Bharani ఉన్నాడంట, అండ్ ఫోర్త్ పొజిషన్ సంజన ఉంది. ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఈ ఫిఫ్త్ సిక్స్త్ మాత్రం చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్నట్టే. సెవెంత్ ఎయిత్ కాదు సారీ, ఫిఫ్త్ సిక్స్త్ మాత్రం, ఎందుకనంటే అక్కడ సంజన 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 ఫోర్త్ పొజిషన్లో ఉంది, ఫిఫ్త్ రీతు, సిక్స్త్ సుమన్ శెట్టి. రీతు సుమన్ శెట్టిల్లో ఇద్దరిలో పెడితే సుమన్ శెట్టికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ రీతుకి లేదు, కాబట్టి Ritu will be in a danger zone. Double elimination ఖచ్చితంగా ఉండదు అని నేను అనుకుంటున్నాను ఈసారి కూడా. ఎందుకనంటే సెవెన్ మెంబర్స్ ఉంటారు, లాస్ట్లో ఇద్దరిని లాస్ట్ వీక్ డబల్ ఎలిమినేషన్ అని చెప్పి లాస్ట్ ధమాకా అన్నట్టుగా డబల్ ఎలిమినేషన్ అటు పెట్టేస్తే ఇక మిగిలేది ఆ, అక్కడ రీతునే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి లాస్ట్లో సుమన్ అండ్ సంజన వెళ్ళిపోతారని నేను అనుకుంటున్నా. టాప్ ఫైవ్లో వీళ్ళు ఉంటారు అనుకుంటున్నా. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి. కొంతమంది అయితే చాలా చక్కగా ఇన్ డీటెయిల్డ్గా వాళ్ళు ఎందుకు అనుకున్నారు ఏంటి అనేది. నాకు నెగటివ్ కామెంట్స్ అంటే ఇది కాదు, భయం కాదు, ఆ ఫిల్దీ లాంగ్వేజ్ యూజ్ చేయకండి. అలా కాకుండా మీరు మీ అభిప్రాయం చెప్పండి. ఇప్పుడు మనం ఎలా మాట్లాడుతున్నాం ఒక మంచి ఇదిలో అలా చెప్పండి, అంతేగాని ఏదో ట్విట్టర్లో వాటిల్లో వీటిల్లో ఎందుకోనంటే మీరు ఎవరినన్నా కావాలని లేపుతున్న వాళ్ళని అసలు గేమ్ ఆడకపోయినా వాళ్ళు సూపరు, వీళ్ళు సూపరు, వీళ్ళు టైగరు, వాళ్ళు టైగ్రెస్, లైనెస్, లైన్ అనే వాళ్ళ మీద మీ ప్రతాపం చూపించండి. ఉట్టే అంటే మనం అన్బయాస్డ్గా రెగ్యులర్గా మాట్లాడుకుంటాం, అసలు ఎవరు బాగా చేశారు ఎవరు బాగా చేయలేదు ఏంటి అనేది. ప్రతి ఒక్కళ్ళ మీద మనం ఇది ఇలా ఆడారు ఇది ఇలా ఆడారు అని కొంతమంది కామెంట్ చేస్తారు. మీరు చెప్పిందే రైటా, పేరు గుర్తులేదు, నా పేరు గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ రెండు మూడు సార్లు చూసి వాళ్ళని బ్లాక్ కూడా చేస్తాం మేము అలా పిచ్చి కామెంట్స్ చేస్తే. మనం అంట అంటే మనం మాట్లాడుకునేది మీకే తెలుసు మొత్తం అన్నట్టు మాట్లాడుకుంటాం. అంటే మరి ముందుగానే చెప్పుకుంటున్నాం కదా, ప్రిడిక్షన్ కూడా ఎవరు వెళ్ళిపోతారని చెప్తున్నాం కదా. నైంటీ పర్సెంట్ బయట జనాల పబ్లిక్, నేను పబ్లిక్నే, నేను కూడా పబ్లిక్ నుండే నేను ఇది చేస్తున్నా. రివ్యూవర్ అంటే పబ్లిక్ ఇటు రివ్యూవర్ ఇటు అలా కాదు, పబ్లిక్లో ఉన్న ఒపీనియన్స్ తీసుకొని, పైగా న్యూస్ జర్నలిస్టులు ఎవరైనా సరే ప్రజాపక్షమే ఉంటారు, ప్రజల దగ్గర నుండే ఉంటారు. అందుకనే నిన్న మేము ఓవరాల్గా ప్రతి సబ్జెక్టు దీనిలో ఉంటుంది, మీరు కావాలంటే ఒకసారి చూసుకోండి. కేవలం కొంతమంది రివ్యూవర్స్ బిగ్ బాస్ మీద మాత్రమే ఆధారపడతారు, మాకు అలా కాదు. మేము ప్రతి ఒక్కదాన్ని కంప్లీట్గా ఇన్డెప్త్గా స్టడీ చేసి ప్రతి ఒక్క అనాలిసిస్ ఇవ్వడం జరుగుతుంది. Okay, please keep watching our channel, please subscribe and ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you. This is your Pavan.